వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం జనవరి మాసం మూడో వారంలో మకర రాశి మకర రాశిలో శుక్రుడు బుధుడు కలయికతో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడనుంది. అంతేకాక చంద్రుడు కుజుడి కలయిక వల్ల ధనయోగం కూడా ఏర్పడనుంది. ఈ గ్రహాల శుభ కలయిక వల్ల మేషం సహా ఐదు రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలగనుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. కెరో కెరీర్ పరంగా మంచి పురోగతిని సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. వ్యాపారులు అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మీకు స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి మంచి లబ్ మంచి మద్దతు లభిస్తుంది. ఈ సందర్భంగా జనవరి మూడో వారంలో ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది అనేది చూద్దాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి వచ్చే వారంలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. వారం ప్రారంభంలో గణనీయమైన లాభాలు పొందవచ్చు. మీకు ప్రభుత్వ పథకాల నుంచి అనేక ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఈ ఈ వారం వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టేందుకు సమయం కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగులు ఈ వారం గణనీయమైన విజయాన్ని సాధించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి వచ్చే వారం అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శుక్రుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేసే సమయంలో గణనీయమైన ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు, వ్యాపారులు చాలా మంచి పురోగతిని సాధించే అవకాశం ఉంది. మీరు చేసే పనుల్లో అనేక కొత్త బాధ్యతలు రావచ్చు. మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేసేవారికి వారు అనుకున్న విధంగా విదేశ విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. కర్కట రాశి. కర్కట రాశి వారికి వచ్చే వారం లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల జనవరి మూడవ వారం ఉత్సాహంగా ఉంటుంది. ఉద్యోగులకు సహోద్యోగుల సాయంతో కార్యాలయంలో కార్యాలయంలో పనులన్నీ సకాలంగా పూర్తవుతాయి. ఈ కాలంలో మీ కోరికలన్నీ పూర్తవుతాయి. సమాజంలో మీకు మంచి గౌరవం పెరుగుతుంది. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో ఉద్యోగులకు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి వచ్చే వారంలో శుభప్రదంగా ఉంటుంది. రాజకీయాల్లో ఉండే వ్యక్తులకు మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. సామాజికంగా మీరు చాలా చురుగ్గా ఉంటారు. ప్రభుత్వ పథకాల నుంచి ప్రయోజనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ వంటి శుభవార్తలు వింటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వ్యక్తులకు అనేక శుభవార్తలు వింటారు. మీనరాశి. మీనరాశి వారికి వచ్చే వారం ఆర్థిక పరంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ వారం మీరు భూమి, భవన సంబంధిత పనుల్లో మంచి విజయాన్ని సాధించవచ్చు. ఉద్యోగులు ఉన్నతాధికారుల పట్ల సంతోషం వ్యక్తం చేస్తారు. ఈ వారం మీరు చేసే పనుల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి.